దానికి వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఏమంటారు చూద్దాం. చిన్నపరెడ్డి గారు ఏమంటారు? స్వచ్ఛందంగా రైతులు ముందుకు వస్తున్నటువంటి పరిస్థితి ఈ భూసేకరణకు సంబంధించి రెండో విడతకు సంబంధించి కూడా మీరేమంటారు?
సార్, ప్రైమ్ నైన్ వీక్షకులకు అలాగే ప్యానల్ సభ్యులందరూ కూడా నమస్కారం. సార్, రైతు వ్యతిరేకమైనటువంటి చంద్రబాబు నాయుడు గారు రైతుల పక్షపాతిలాగా ఏదో ఈ రైతుల కోసం నేను చేస్తా ఉన్నాను అన్న ముసుగులో చేసేటటువంటి దోపిడీకి మరోసారి తెరతీసిన తెర తీసినటువంటి వైనమే ఈ రెండోసారి ల్యాండ్ పూలింగ్ కార్యక్రమం. ఇప్పుడు గత కొంతకాలంగా మనం చూస్తా ఉన్నాం సార్, సిఆర్డిఏ వాళ్ళ దగ్గరికి వెళితే కనీసం రైతుల్ని రిసీవ్ చేసుకునే పరిస్థితి లేదు. అమరావతి కోసం మేము త్యాగం చేశామని చెప్పేసి మొత్తుకుంటున్నా సరే కనీసం చంద్రబాబు నాయుడు గారు అపాయింట్మెంట్ అడిగి వాళ్ళు దాదాపు పదిహేను నెలలు అవుతుందంట. పదిహేను నెలలుగా చంద్రబాబు నాయుడు గారు అపాయింట్మెంట్ ఇవ్వటం కానీ, నారాయణ గారు కలవటం కానీ ఎటువంటి పరిస్థితుల్లో కూడా వాళ్ళకి కనీసం పలకరించిన నాదుడు లేడు. మా పరిస్థితి ఏంది నాయన, మాకున్న ఆస్తులన్నీ ఈ అమరావతి కోసం ఇచ్చాము, ఎంతో చేస్తాడు చంద్రబాబు నాయుడు గారు అని చెప్పేసి మా నాయకుడిని నమ్మిచ్చాము అని చెప్పేసి వాళ్ళు అన్నారంట. అక్కడికి వెళ్తే వాళ్ళు సిఆర్డిఏ వాళ్ళు అటైతే మీ నాయకుడి దగ్గరికి వెళ్ళిపోయి అడగండి, మీ నాయకుడే చూసుకుంటాడు అని చెప్పేసి చెప్పేది. ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్పేటటువంటి మాటలు కాదు, అక్కడ సిఆర్డిఏ అధికారులు చెప్తున్నటువంటి మాటలు. పోనీ ప్రభుత్వం ఏమన్నా ఖండించిందా? లేదు. సిఆర్డిఏ రైతులు, సిఆర్డిఏ వారు ఎక్కడా కూడా ఈ రైతులని ఎటువంటి మాట అనలేదు, ఎలాంటి ఇబ్బంది జరగలేదు అని చెప్పేసి ఎక్కడైనా ఒక స్టేట్మెంట్ ఇచ్చారా? వాస్తవంగా ఈ రాష్ట్ర ప్రజల్లో అమరావతి రైతుల్ని, ఇరవై తొమ్మిది గ్రామాల రైతుల్ని వెన్నుపోటు పొడిచినటువంటి కార్యక్రమం చాలక మరో ఏడు గ్రామాలకు సంబంధించినటువంటి పదహారు వేల ఎకరాలని తీసుకొని వెన్నుపోటు పడవటానికి ఏర్పాటు రంగం సిద్ధమయ్యింది. రాబోయే రోజుల్లో మరో ముప్పై ఆరు వేల ఎకరాలు కూడా తీసుకుంటారని మూడో విడత కూడా ఉన్నదని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు దోచుకున్నది దాచుకున్నది చాలక ఇక్కడ మళ్ళీ మొదలు పెట్టారు. రెండు వేల ఇరవై ఐదు నుంచి ఆట మొదలు పెట్టారు. రైతులు ఉన్నారుగా తేరగా, వాళ్ళు ఏదో ఆశపడి ఇస్తున్నామని చెప్పేసి చెప్తా ఉన్నారు. వాళ్ళు ఎక్కడా ఆశపడి ఇవ్వట్లేదు. వాళ్ళని అదిరిచ్చి బెదిరించి గ్రీన్ మార్క్ చేస్తామని చెప్పేసి రైతుల్ని ఎక్కడా కూడా అమ్ముకోనీయకుండా చేస్తాం, మొత్తం కూడా గ్రీన్ ఫీల్డ్ కింద పెట్టేసి ఇబ్బంది పెట్టేస్తామని చెప్పేసి అధికారులు బెదిరిస్తా వాళ్ళ దగ్గర తీసుకుంటా ఉన్నారు.
చిన్నపరెడ్డి గారు, రైతులు రోడ్ల మీదకి వచ్చిన పరిస్థితి మనం చూసాం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలోనే. అలా ఇప్పుడు ఎందుకు ఒకవేళ బెదిరిస్తే బయటకు రావట్లా? ఎందుకు భయపడాలి రైతులు? ఎవరికి భయపడాలి? మీరున్నారు కదా వైఎస్ఆర్సీపీ వైఎస్ఆర్సీపీ వాళ్ళు.
మీరు ఈ మధ్య మీరు ప్రెస్ మీట్లు ఫాలో అవ్వలేదమ్మా నాకు తెలియదు, కానీ అమరావతి రాజధాని రైతులు ప్రెస్ మీట్లు పెట్టి మా గోడు ఇది అని చెప్పేసి ఆ అసోసియేషన్ నాయకులతో సహా సిఆర్డీఏ అధికారులు కనీసం మమ్మల్ని కలవనిట్లేదు, మమ్మల్ని కలవట్లేదు, మమ్మల్ని లోపలికి రానిట్లేదు, మమ్మల్ని రైతులుగా కూడా చూడట్లేదని నెత్తిరు బా నోరు బాదుకున్నటువంటి విషయం మరి మీరు ఫాలో అవ్వలేదేమో నాకైతే తెలియదు.
ఒక్క నిమిషం.
ఇది బహిరంగంగా ప్రెస్ మీట్ పెట్టి ఆ మహిళా రైతులు మాట్లాడినటువంటి
మీరు ఫాలో అయిన వీడియోలు చూపించండి. మీరు ఫాలో అయిన
ప్రూఫ్స్ ప్రూఫ్స్ ఉన్నాయా మీ దగ్గర?
మాట ఇది. నేను చెప్పేది, నేనేమి వేరే చెప్పేది కాదు.
ఉన్నాయా ఆధారాలు? ఉన్నాయా ఆధారాలు ఉన్నాయా చిన్నపరెడ్డి గారు?
ఏమండి,
నేను ఫాలో అవడం కదా, ఆధారాలు ఉన్నాయా?
ఆ ఆధారం నేను చూపిస్తాను, కంటిన్యూషన్ లో నేను చూపిస్తాను, ఆధారం చూపిస్తాను. పోనిద్దమ్మా, ఆధారం నేను చూపిస్తాను.
రైట్
ఖచ్చితంగా రాబోయే రోజుల్లో రాబోయే రోజుల్లో ముప్పై వేల ఎకరాలు మళ్ళీ తీసుకుంటామన్నాడు. వాళ్ళకి వీళ్ళకి అందరికీ కూడా వెన్నుపోటు తప్పదు. ఇది వెన్నుపోటు ప్రభుత్వం, రైతులని నట్టేట ముంచడం కోసం చేస్తున్నారన్న దగ్గర అంబటి రాంబాబు గారు ఆవేదన వెలిబుచ్చి రైతులను అన్యాయం చేయొద్దు, రైతులు మనం ఎంత స్థాయిలో ఉన్నాం, మనం ఎంతవరకు మన తాహత ఉందో అంతవరకు మనం కట్టుకునే ఇది చేద్దామన్న దాని మీద మాట్లాడారు. కానీ అంబటి రాంబాబు గారికి వచ్చారు చెప్పారా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెప్పారా అని చెప్పేసి మాట్లాడితే ఇక అలా మాట్లాడే వాళ్ళు వాళ్ళ ప్రభుత్వాన్ని వాళ్ళు ఆ కాపు కాసుకోవటానికి వాళ్ళు చేసేటటువంటి మాటలే. కానీ కిరణ్ గారు మాట్లాడేది వాస్తవాలను పలికితే రైతుల దగ్గరకు పోతే కిరణ్ గారి సంగతి చెప్తారట రైతులు, ఏందా మీరు మాట్లాడేది మీరు చేసేదని.
right
Chandrababu Naidu గారు అపాయింట్మెంట్ అంటే ఇప్పించండి, పదిహేను నెలల నుంచి
సార్ ఒకటి ఒక మాట
right రైట్ విజయ్ గారు.
మొత్తుకుంటున్నారంట అక్కడ.
ఒకటి, ఇప్పుడు వెన్నుపోటు పొడిచింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఆంధ్ర రాష్ట్రానికి ఇరవై తొమ్మిది వేల ఎకరాలని ఇరవై తొమ్మిది వేల మంది.